Hello guys, welcome back to our channel. ఇవాళ మేము చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం గైస్. ముందు మనం బిర్యానీ స్టార్ట్ చేసేలోపు మీరు లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసేయండి గైస్. బిర్యానీ చేయడానికి 2 kgs basmati rice, 2 kgs chicken కావాలి. చికెన్ కడుక్కోవాలి. చికెన్లో గార్లిక్ పేస్ట్, గరం మసాలా, సాల్ట్ వేసుకోవాలి. టేస్టీకి కావాల్సినంత కారం వేసుకోవాలి. మేము ఇక్కడ 4 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాము. మీకు కావాల్సినంత స్పైసీనెస్ వేసుకోండి. 1 స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మీకు కావాల్సినంత పెరుగు వేసుకోండి. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చికెన్లో మీరు కొంచెం ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇందులో మీరు 2 ప్యాకెట్స్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మీరు 4-5 బిర్యానీ లీవ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ మీరు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు మీరు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు మీరు 4-5 లెమన్స్ పిండుకోవాలి. ఎక్కువ లెమన్స్ పిండుకుంటే చికెన్ పుల్లగా అయిపోతుంది. చికెన్లో కొంచెం జీరా వేసుకోవాలి. తర్వాతకి మీరు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి స్పైసెస్ అన్నీ బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీరు ఆయిల్ లేకపోతే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్ హాఫ్ అన్ అవర్ మ్యాగ్నైజ్ చేసుకోవాలి. మ్యాగ్నైజ్ చేసుకున్న చికెన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఎంత బాగా మ్యాగ్నైజ్ ఎక్కువ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు సోక్ చేసుకున్న 2 kgs basmati rice mix చేసుకోవాలి. ఇప్పుడు మీరు స్టవ్ మీద పెద్ద బౌల్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక అందులో దాల్చిన చెక్క, 5 గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. వీటిని కొంచెం హీట్ చేసుకున్నాక వాటర్లో కొన్ని లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీరా వేసుకోవాలి.
వాటర్లో కొన్ని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 4 to 5 biryani leaves వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి గ్యాస్ మీద మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలంగా మిక్స్ చేసుకోవాలి. మనం చికెన్ని 70% కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఇందాకలా సోక్ చేసుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. మనం రైస్ని మధ్య మధ్యలంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని 70% కుక్ చేసుకోవాలి. చికెన్ని, బాస్మతి రైస్ని 70% కంటే ఎక్కువ కుక్ చేసుకోవద్దు. చేసుకుంటే దమ్ బిర్యానీ మెత్త మెత్తగా ఉంటుంది. 70% కుక్ చేసుకున్న చికెన్లో బిర్యానీ రైస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 70% కుక్ అయిన బాస్మతి రైస్ని వాటర్ లేకుండా కొంచెం కొంచెం రైస్ వేసుకోవాలి. ఒకవేళ బిర్యానీలో వాటర్ ఎక్కువ పడితే చికెన్ పీసెస్ అన్నీ స్మాష్ అయిపోతాయి, అన్నం మెత్తగా అవుతుంది. ఓవర్లా బిర్యానీ ఎక్కువ ఉడికేస్తుంది. బాస్మతి రైస్లో వాటర్ ఎక్కువ పడకుండా చూసుకోవాలి. అందుకే చికెన్ రైస్ చేసుకునేటప్పుడు రైస్ని వడకట్టుకోవాలి. అప్పుడు రైస్లో వాటర్ ఎక్కువ ఉండవు. మీకు కావాలంటే బిర్యానీలో బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పైన పెట్టాలి. ఇలా బిర్యానీ రైస్ మొత్తం వేసుకున్నాక ఇందాక చేసిన ఫ్రై ఆనియన్స్ని బిర్యానీ రైస్ కొంచెం పక్కకు అనుకొని వేసుకోవాలి. ఒక లేయర్ లెక్క తీసి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. పక్కకన్న బిర్యానీ రైస్ ఆనియన్స్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయర్ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర కొంచెం ఫుడ్ కలర్ ఉంటే మిక్స్ చేసుకొని, ఒకవేళ ఫుడ్ కలర్ లేకపోతే పసుపులో నెయ్యి వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని వేయాలి. ఇప్పుడు 70% కుక్ చేసుకున్న బిర్యానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఒకవేళ కట్టెల పొయ్యి మీద చేస్తే కింద ఒక ప్యాన్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
బిర్యానీ ప్లేట్ పైన బరువు ఉన్న ఆబ్జెక్ట్స్ని పెట్టుకోవాలి. ఇలా చేస్తే బిర్యానీ స్మెల్ బయటకు వెళ్ళొద్దు. కుక్ అయిన బిర్యానీని పక్కకి తీసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ. మీకు మేము చేసిన బిర్యానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిర్యానీ 10 to 12 మెంబర్స్కి సరిపోతుంది. Thank you for watching my video. Bye bye.